Shri Venkatachalapathi తమ సుప్రభాతం.
Still please.
స్టిల్లా? జరగండి జరగండి జరగండి.
అదేంటి సార్ జాకీ చాన్లో పోజ్ ఇచ్చారు?
మనకెందుకు సార్ ఈ ఫోటోలో బిల్డప్, ప్లీజ్ తప్పుకోండి.
సార్ నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
ఎందుకు?
టీ కప్పులు అందించే మమ్మల్ని టేకప్ చేసినందుకు సార్.
అలానే ఎక్స్ట్రా చేశారనుకో లాఠీతో మేకప్ చేస్తాను. అవును హంతకుడు ఎలా ఉంటాడంటారు?
సార్, అమ్మ తోడు మాకు తెలియదు సార్.
అతి తెలివితేటలు చూపించొద్దు, తెలివితేటలతో ఊహించండి.
సార్ డెఫినెట్ గా మాకంటే హైటే ఉంటారు సార్.
షార్ప్ లుక్స్ ఉండొచ్చు సార్.
సార్
అయినా వాడు నా లుక్స్ నుండి తప్పించుకోలేడు, తప్పకుండా పట్టుకుంటాను. Sorry sorry sorry.
It's all right.
మా సార్ అంతకుని పట్టుకోవాలనుకున్నారు, మీరే ఆయన పట్టుకున్నారు.
I'm Siddhartha.
Siddharth అంటే?
ఎస్, మీరు ఊహించిన సిద్ధార్థనే. సి, మళ్ళీ పడకుండా చూసుకోండి.
సార్ ఆయన మీకు తెలుసా సార్?
సార్ ఆ తెలుసు, ఆయన ఫేమస్ సైంటిస్ట్.
సార్ మీరు భలే స్మెల్ చేశారు సార్.
స్మెల్ చేసేది కుక్కలరా, గెస్ చేశారనాలి.
Welcome Siddhartha, welcome. ఏం తీసుకుంటారు?
మీరేమిస్తారు?
నీకేం కావాలంటే అది ఇస్తాం.
నాకు కావాల్సింది చెప్తే మీ గుండె ఆగిపోతుంది.
మా గుండె బరువు నీకేం తెలుసు? నీకేం కావాలో చెప్పు. నీ ఏరియాలో నిన్ను తిరుగులేని నాయకుడిని చేస్తాను.
వరదరాజులు మా మనిషే అయినా నీకు శత్రువు కాబట్టి వాడిని లేపేస్తాం.
నాకున్న కెమికల్ ఫ్యాక్టరీస్లో సగం వాటా నీకు ఇస్తాను. నువ్వు కనిపెట్టిన పెస్టిసైడ్స్ ఫార్ములా మాకివ్వు.
అంత డబ్బు మళ్ళీ మీకు తిరిగొస్తుందా?
ఎందుకు రాదు? పెస్టిసైడ్స్ రేట్లు మనం రెట్టింపు చేసి అమ్మితే సంవత్సరం తిరగకుండానే మనం కోట్లు సంపాదించవచ్చు.
పేద రైతులు కొనగలరా?
వాళ్ళ సంగతి మనకెందుకు? మనకు తెలివి ఉంటే వాళ్ళ కండల్ని కబాబులు చేసుకుని మన ఆకలి తీర్చుకోవచ్చు.
వాళ్ళ చెమట చుక్కల్ని మినరల్ వాటర్గా మార్చుకోవచ్చు.
పేడ పురుగుల్లాంటి ఆ పేద రైతులు ఏ చావు చస్తే మనకేంటి?
శభాష్, పేదవాళ్ల మీద మీకు చాలా మంచి అభిప్రాయం ఉంది సార్. మినిస్టర్ గారు, ప్రజలు గుళ్ళో దేవుళ్ళకి ఉత్సవాలు చేస్తున్నారో లేదో కానీ మీకు ఊరేగింపులు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. మిమ్మల్ని దేవుళ్ళలా చూసే ప్రజల్ని కనీసం మీరు మనుషులాగైనా చూడండి.
నువ్వే మనిషివయ్యా? ఎన్నికల్లో గెలవకుండానే ప్రజల గురించి మాకన్నా ఎక్కువ బాధపడుతున్నావు.
రైతులు పొద్దున లేచిన దగ్గర నుంచి పశువులతో పోటీపడి కష్టపడుతున్నారు. పండే పంటను దక్కించుకోవడం కోసం పెళ్లామెళ్ళో పుస్తలమ్మి మందులు కొంటున్నారు. వాళ్ళ ఆకలితో వాళ్ళ అమాయకత్వంతో వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు. ఇంకోసారి నన్ను నా ఫార్ములాని వేలం వేయడానికి పిలిచారంటే మాటలుండవు.
మమ్మల్ని కాదంటే ప్రమాదంలో పడిపోతావు.
ప్రమాదాలకి ప్రాణాలకి భయపడే రక్తం కాదురా నాది.